టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో సహజ నటిగా పేరు సొంతం చేసుకున్న జయసుధ ఎంతో మంది స్టార్ హీరోలతో కలిసి నటించారు. సీనియర్ ఎన్టీఆర్ని మొదలుకొని చిరంజీవి వరకు కూడా చాలా మంది సీనియర్ హీరోలతో వాళ్ళ సరసన జతకట్టింది జయసుధ. అయితే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా పాత్రలు పోషించారు. బామ్మ, అమ్మ ఈ పాత్రలన్నింటిలో కూడా నటిస్తూ ఆకట్టుకుంటుంది జయసుధ. అయితే తాజాగా అరవై నాలుగేళ్ల వయసులో మళ్ళీ పెళ్లి చేసుకుని అందరినీ షాక్కి గురి చేసింది. అసలు విషయానికి వెళ్తే ప్రముఖ నిర్మాత వడ్డే రమేష్ సోదరుడితో గతంలో వివాహం జరిగింది. అయితే అతడితో విడాకులు తీసుకుంది జయసుధ. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నటుడు జితేంద్ర బంధువైన నిర్మాతను నితిన్ కపూర్ను రెండవ వివాహం చేసుకుంది జయసుధ. సో అతడితో కూడా ఎక్కువ కాలం అయితే ఉండలేదని చెప్పుకోవాలి. జయసుధ అండ్ నితిన్ కపూర్ దంపతులిద్దరికీ కూడా నిహార్, శ్రేయాన్ అనే ఇద్దరు పిల్లలు కలిగారు. సో రెండు వేల పదిహేడులో నితిన్ కపూర్ ఆత్మహత్య చేసుకోవడంతో అప్పటి నుంచి ఒంటరిగా జీవిస్తుంది జయసుధ. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆమె అరవై నాలుగేళ్ల వయసులో మళ్ళీ పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. విదేశీ వ్యాపారవేత్తను మూడో పెళ్లి చేసుకున్నట్లు కూడా సమాచారం అందుతోంది. దీంతో రూమర్స్ కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండడంతో ఈ వార్తలపైన జయసుధ స్పందించకపోవడం అందరినీ షాక్కి గురి చేస్తుంది. మరి ఇందులో ఎంతవరకు నిజానిజాలున్నాయో జయసుధ గారు మాట్లాడితే గానీ తెలీదు.